ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీతలో 4వ అధ్యాయాన్ని చెప్పుకుంటున్నామండి. ఈ 4వ అధ్యాయంలో 3వ శ్లోకానికి అర్ధసహితంగా తెలుసుకున్నాం. అయితే ఇది జ్ఞానయోగము, జ్ఞాన కర్మ సన్యాస యోగము. అయితే శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్పాడు. ఇంతవరకు ఏం చెప్పిండు? దీన్ని సూర్య భగవానుడికి బోధించినాను, ఇది చాలా పురాతనమైనది. దీన్ని వైవస్వతుడు అంటే సూర్యుడికి బోధించిన, సూర్యుడేమో సూర్యుని కొడుకైన వైవస్వత మనువుకు, మరి వైవస్వత మనువేమో ఇక్ష్వాకుడికి, తన కుమారుడైన ఇక్ష్వాకుడికి బోధించాడు. అట్లా రాజ పరంపర అంటే రాజులకు రాజర్షులకు బోధించబడ్డది ఇది. ఎందుకు అంటే రాజులు బాగుంటే పాలకులు, రాజులు అంటే దేశాన్ని పరిపాలించే పాలకులు కాబట్టి రాజులు ధర్మంగా పరిపాలిస్తారు, వాళ్ళకు ధర్మం తెలిసి ఉండాలి అని పూర్వము రాజులకు దీన్ని బోధించడం జరుగుతూ ఉండేది. అట్లా ఒకరి నుండి ఒకరికి అది పరంపరగా వచ్చింది. మరి జనకుడు మొదలైన వాళ్ళందరూ కూడా ఈ త్రేతాయుగంలో కూడా ద్వాపర యుగంలో కూడా ఈ విధంగానే ఆ ధర్మాన్ని వచ్చింది. కానీ ద్వాపర యుగం వచ్చేసరికి ఏమైంది, అది లుప్తం అయిపోయిందట. అయితే జనక మహారాజు లాంటి వాళ్ళు కూడా జ్ఞానవంతులయ్యి దేశాన్ని పరిపాలించిండ్రు. మరి వాళ్ళు జ్ఞానము కలిగినందువల్ల ప్రజలకు మంచిని బోధిస్తూ ధర్మ పరిపాలన చేసిండ్రు. జ్ఞానం ఉన్నది కాబట్టి ప్రజలకు ఏది మేలు చేస్తుందో ఆ విధంగా. అయితే ఇప్పుడు వచ్చేసరికి ఏమైపోయిందట అంటే త్రేతాయుగం, ఇది ద్వాపర యుగంలో మరి జ్ఞానము కలిగిన వాళ్ళు ఉన్నారు, కానీ జ్ఞానము కలిగిన వాళ్ళు పరిపాలన చేయట్లేదు. అజ్ఞానులైన వాళ్ళు పరిపాలన చేయడం అనేది జరుగుతూ ఉన్నది ఇక్కడ. మరి కేవలము మనం రాజులకు రాజర్షులకే దీన్ని బోధించడం వల్ల ఏం జరిగింది? వాళ్లకు జ్ఞానం ఉన్నప్పటికీ వాళ్ళు బహిష్కృతులై వాళ్ళు రాజ్య పాలన చేయలేనప్పుడు వేరే వాళ్ళు రాజ్యాన్ని చేస్తూ ఉంటే వాళ్ళు ధర్మ పరిపాలన ఎలా అందిస్తారు? వాళ్ళకు ధర్మం తెలియదు.
అని ఇక్కడ ధర్మరాజు ధర్మవంతుడైనా జ్ఞానం కలిగిన వాడైనా, భీష్ముడు జ్ఞానవంతుడైనా జ్ఞానం కలిగిన వాడైనా కూడా వీళ్ళందరూ ఉన్నారు. విదురుడు ఉన్నాడు రాజనీతిజ్ఞుడు, అందరూ జ్ఞానవంతులే. కానీ వీళ్లకు పరిపాలన అధికారం లేదే. అధికారులు సరిగా లేకపోతే ప్రజలు అంధకారంలో బతకాల్సి వస్తుంది. మరి ఇటువంటి పరిస్థితి ఏర్పడింది నాయన. ఇప్పుడు అప్పుడెప్పుడో సూర్యుడికి బోధిస్తే ఆ సూర్యుడి ద్వారా వాళ్ళ వంశ రాజ పరంపరలో వాళ్ళు దాన్ని నేర్చుకుంటూ వచ్చిండ్రు ఇప్పటి వరకు. కానీ తర్వాత తర్వాత ఇక అందరూ జ్ఞానవంతులు అవుతున్నారు, పరిపాలిస్తున్నారు. అది అందరికీ వచ్చేసింది కాబట్టి ప్రత్యేకంగా బోధించబడలేదట. అలా లుప్తమైపోయింది. ఆ లుప్తమైపోయినప్పుడు ఆ వంశస్థులందరూ మరి జ్ఞానవంతులే ఉండాలి అంటే ఇప్పుడేమో ధర్మరాజు పాండవులు జ్ఞానవంతులుగా ఉన్నారు, ధర్మంగా ఉన్నారు, కానీ వాళ్ళకు అధికారం లేదు. మరి ఇలాంటప్పుడు మరి ఏం చేయాలి? అందరికీ ఒకవేళ జ్ఞానవంతులై ఉంటే రాజ్యం ఉన్న వాళ్ళకే జ్ఞానాన్ని బోధించడం వల్ల ప్రయోజనం లేదు, వేరే వాళ్ళకు కూడా తెలిసి ఉండాలి. ఇప్పుడు అయితే మరి ఈ అధర్మపరులైన వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని ఏ విధంగా జయించి మళ్ళీ ధర్మస్థాపన చేయాలి. యదా యదా హి ధర్మస్య అన్నాడు కదా, ధర్మానికి హాని కలిగినప్పుడు నేను అవతరిస్తాను. ఎందుకు? ఇప్పుడు ధర్మ హాని కలిగింది, ధర్మాత్ముడైన ధర్మరాజుకు అధికారం లేదు, అధర్మం కలిగిన వాడు దుర్యోధనుడు రాజుగా ఉన్నాడు. ఇప్పుడు ఆ అధర్మపరుడైన రాజును తొలగించి మనం ధర్మాత్ముడైన ధర్మరాజుకు పట్టాభిషేకం చేయాలి. మరి చేయాలి అంటే యుద్ధం చేయాలి అని ఇక్కడ దాకా వచ్చినాం. సరే, అందరూ జ్ఞానులు, అంతా మంచిగానే ఉంది. మరి కానీ ఇక్కడికి వచ్చినాక ఇప్పుడేమో అర్జునుడు యుద్ధం చెయ్య అంటున్నాడు. అంటే ఇప్పుడు ఎలా యుద్ధం చేయించాలి? అందుకని చెప్పేసే నీకు ఇప్పుడు ఈ జ్ఞానాన్ని బోధించాలనుకుంటున్నా. ఇది లుప్తమైంది, నీకు తెలియదు రాజధర్మము. రాజైన వాడు జ్ఞానాన్ని జ్ఞానయోగము తెలుసుకున్నవాడైతేనే, జ్ఞాని అయితేనే కరెక్ట్గా పరిపాలిస్తాడు. ఇక్కడ ధర్మానికి హాని కలిగే విధంగా అధర్మం పరుడైన దుర్యోధనుడు ఉన్నాడు కాబట్టి నువ్వు యుద్ధం చేయాలి అని అర్జునుడికి చెప్పాలి.
ఆ విషయాన్ని చెప్పేటప్పుడు మనకు ఈ మూడవ శ్లోకంలో ఏమన్నాడంటే, ఈయన అడుగుతాడు కదా, మరి దుర్యోధనుడికి బోధించవచ్చు కదా. అయితే ఈ విషయము చెప్పడానికి శ్రీకృష్ణ భగవానుడు ఏమంటున్నాడు అంటే, ఇప్పుడు ఒకవేళ ఇది కనుక అందరికీ బోధించినట్టయితే, ఇప్పుడు శ్రీకృష్ణుడు ఉన్నాడు, శ్రీకృష్ణుడు అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, మరి అర్జునుడు కూడా ఉన్నాడు, అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు. మరి అది అప్పుడు సూర్యుడికి బోధించినప్పుడు ఉండనా, అర్జునుడు కూడా ఉంటాడు, కానీ అప్పుడు అర్జునుడికి బోధించబడలేదు ఈ విషయం, కేవలము రాజర్షులకి బోధించడం జరిగింది. అయితే మరి ఇప్పుడు నేను నీకు బోధిస్తున్నానయ్యా అటువంటి అతి రహస్యమైనది ఈ జ్ఞానం ఎటువంటిది అంటే ఉత్తమమైంది, రహస్యమైంది అని చెప్తున్నాడు భగవంతుడు. ఉత్తమమైనది, రహస్యమైనది, మరి నాకెందుకు బోధిస్తున్నావు అంటావేమో. కాబట్టి మరి జ్ఞానం అనేది పరిమితంగా ఉంటుంది, కానీ ఆ పరిమితంగా ఉన్నదాన్ని మనము పొంది, అంటే చూడండి, ఒక గింజ అనేది చిన్నగా ఉంటుంది, కానీ అది మొక్కగా చాలా పెద్ద వృక్షంగా మారిపోతుంది, అంటే వర్ధిల్లుతుంది అన్నమాట. అట్లా శక్తి ప్రపంచమన్నీ అంతా అందరికీ దాన్ని మంచి విషయాలను పంచిపెడుతుంది జ్ఞానం అనేది. అంటే అన్ని విద్యలకు విద్యార్థులకు కూడా ఈ విషయము ఉపయోగపడుతుంది, అన్నీ ఏది నేర్చుకోవాలన్నా కూడా ఆ జ్ఞానం అనేది. అది మరి బ్రహ్మజ్ఞానము అనేదేమో సంపూర్ణ జ్ఞానం. ఇది ఈ జ్ఞానయోగం అనేది ఎటువంటిది అంటే నువ్వు ఏ పని చేసినా దానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం మెడిసిన్ చదివితే మెడికల్కి సంబంధించింది చదివితే దాని విషయమే తెలుస్తుంది, ఇంజనీరింగ్ చదివితే ఇంజనీరింగ్ దానికి సంబంధం ఉంటుంది. అట్లా ఒక దానికి సంబంధించింది కాదు, కేవలం ఇట్లాంటి లౌకిక విద్య కాదు ఇది. ఇది బ్రహ్మ విద్య, బ్రహ్మ జ్ఞానము. అంటే ఈ జ్ఞానం ఉన్నవాడు ఏది నేర్చుకోవాలన్నా ఎలా నేర్చుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనే జ్ఞానం కలిగి ఉంటాడనమాట. అంటే మంచి కోసము ఎలా దాన్ని ఉపయోగించుకోవాలో తెలుస్తుంది బ్రహ్మజ్ఞానికి. కాబట్టి ఇది చాలా ఉత్తమమైనది. అంటే ఏ జ్ఞానానికైనా ఆధారభూతమైనది ఈ జ్ఞానము. మరి నీకే ఎందుకు బోధిస్తున్నా అని నీకు అనుమానం రావాల్సిన పని లేదు. నువ్వు ఎవరు అంటే నువ్వు మంచి జ్ఞానివే, నువ్వు కూడా బాగా చదువుకున్నవాడివే, మరి మళ్ళీ నువ్వు స్నేహితుడివి, నాకు చాలా ప్రియమైన వాడివి, మళ్ళీ నాకు భక్తుడివి అంటున్నాడు. అంటే చూడండి, ఇప్పుడు ఈయన అనొచ్చు కదా, నాకే ఎందుకు చెప్తున్నావు, అప్పుడు ఎప్పుడో చెప్పిన ముచ్చట ఇప్పుడు నాకెందుకు కృష్ణ, నాకేం శ్రేయస్సు, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తావు అనవసరంగా అని అనొచ్చు. అందుకని చెప్పి ముందే చెప్తారు. మనము చూడండి, శ్రీకృష్ణుడు భగవంతుడైనా కూడా ఎలా బుదగరించి చెప్తున్నాడు. అలాగే మన పిల్లలకు కూడా మనం చెప్పుకోవాలి ప్రేమగా, నువ్వు నా భక్తుడివి, నాకు ప్రియమైన వాడివి, అంటే ఇష్టమైన వాడివి, అంటే నువ్వు నా స్నేహితుడివి, ఆ చనువుతో ఉంటాను కనుక నీ విధేయత కూడా నాకు నచ్చింది, నువ్వు నాకు భక్తుడివి. అంటే భక్తుడు అని ఎందుకు అంటున్నాడు అంటే భయము, భక్తి ఉన్న చోట భయం ఉంటుంది కాబట్టి అర్జునుడికి నువ్వు చదువుకున్నవాడివి, నీకు తెలుసు, నువ్వు నాకు చాలా ఇష్టమైన వాడివి అంటే ఆయన ముందే ప్రిపేర్ చేస్తున్నాడు. ఈయన చెప్పే విషయం అంతా మంచిగా శ్రద్ధగా వినడం కోసం అన్నమాట తయారు చేస్తున్నాడు. అందుకని నువ్వు అటువంటి వాడివి కాబట్టి నేను నీకు చెప్పగలుగుతున్నా. నువ్వు నాతోని ఉంటున్నావు అంటే నాకు భక్తుడివై ఉండి విధేయతతో ఉంటున్నావు కాబట్టే నీకు నేను ఈ అతి రహస్యమైన ఉన్నతమైన యోగం గురించి తెలియజేస్తున్నా అర్జున, కాబట్టి విను అంటే ఈ అర్జునుడు మనకు ప్రతిరూపం కదా. మనకు ఎటువంటి క్వశ్చన్లు వస్తాయో అర్జునుడికి కూడా అటువంటి క్వశ్చన్ వస్తుంది అనమాట. అందుకని ఇవన్నీ చెప్పిన తర్వాత ఎలాగైనా మంచోడన్నా చెడ్డోడన్నా వినాలి కదా, అందుకని ఈయన ఒక ప్రశ్న అడుగుతున్నాడు ఇప్పుడు ఈ నాలుగో శ్లోకం ద్వారా. ఆ శ్లోకం చదువుదాము. అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. అంటే అర్జునుడు ఏమడుగుతున్నాడు, నువ్వు నా భక్తుడివి, నువ్వు స్నేహితుడివి, అందుకని స్నేహం ఉన్న చోట ఏముంటుంది, విధేయత కూడా ఉంటుంది. భక్తి ఉన్న చోట భయము ఉంటుంది. కానీ స్నేహం వల్ల భయము ఉన్నప్పటికీ వాళ్ళ చనువుగా ఉంటారు, స్వతంత్రంగా అడగగలుగుతారు స్నేహం ఉన్నప్పుడు. ఇప్పుడు గురు శిష్యులైనా ఫ్రెండ్స్ లాగా ఉన్నప్పుడు వీళ్ళు వాళ్ళకు ఉన్న అనుమానాలన్నీ చక్కగా అడిగి తెలుసుకోగలుగుతారు అన్నమాట. అందుకే పిల్లలతోని చనువుగా ఉండాలి, వాళ్ళు వాళ్ళ ప్రశ్నలు అడగడానికి వీలుగా ప్రవర్తించాలి. స్నేహపూరితంగా ప్రేమగా ఉన్నప్పుడు వాళ్ళు జంకు లేకుండా భయం లేకుండా అన్ని విషయాలను అడిగి తెలుసుకుంటారు. మన పెద్దవాళ్ళు కూడా ఆ విధంగా ప్రవర్తించాలన్నమాట. అప్పుడు వాళ్ళు చక్కగా నేర్చుకుంటారు. అందుకని ఇప్పుడు స్నేహితుడిగా అర్జునుడు గీతాశ్రవణాన్ని పరిపూర్ణంగా వినేటట్టు ఆ భగవంతుడు ముందే ఈ విధంగా అతన్ని రెడీ చేసిండనమాట. అయితే ఇప్పుడు అర్జునుడు ఒక ప్రశ్న అడిగిండు ఈ శ్లోకం ద్వారా. ఏమని అంటే, సూర్యుడుకి చెప్పిన అన్నావు కదా, సూర్యుని తర్వాత నువ్వు పుట్టినావు, మరి సూర్యుడు పూర్వం ఎప్పుడో పుట్టాడు, నువ్వేమో సూర్యునికి బోధించిన అంటున్నావు, ఇది ఎట్లా నమ్మాలి? లాజిక్ అనమాట. మనం కూడా ఇట్లనే అడుగుతాం కదా. ఇప్పుడు వచ్చే తగాదాలు కూడా ఇట్లాంటివే కదా. వాళ్ళకన్నా ముందు వీళ్ళు పుట్టిండ్రు, వీళ్ళకన్నా ముందు వాళ్ళు పుట్టిండ్రు, అది ఎప్పుడు జరిగింది, ఇది ఎప్పుడు జరిగింది. ఇప్పుడున్న వాళ్ళు ఎవరు దాన్ని చూడలేరు. ఇది ఎట్లా జరుగుతుంది అంటే కొన్ని కొన్ని ప్రక్షిప్తాలని చెప్తున్నారు. అంటే అసలు జరిగినప్పుడు ఏ విషయమైనా కూడా రాసిన వాళ్ళ కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, తర్వాత అక్కడ జరిగిన విషయాలు పాజిటివ్ ఉన్నాయి మాత్రమే రాస్తారు, కొన్ని తొలగిస్తారు. ఇప్పుడు మనం పార్లమెంట్లో కూడా చూస్తాం, కొన్ని అభ్యంతరకరంగా ఉన్నాయి వాటిలో రికార్డ్ కావు. అట్లా అక్కడ జరిగిన నిజమైన పరిస్థితిని తర్వాత తర్వాత పీఠాధిపతులు వచ్చిన వాళ్ళు కూడా మార్చొచ్చు. అట్లాంటివి జరుగుతూ ఉంటాయి, దానికి ప్రమాణం ఏం లేదు. ఏది ఏమైనప్పటికీ వాళ్ళు జగత్ పురుషులు, మహానుభావులు, వాళ్ళను మనము గొప్పవాళ్ళుగా నమస్కరించుకుంటాం. వాళ్ళు చెప్పిన మంచి మాటలను మనము స్వీకరిస్తాం, అనుసరించడానికి ప్రయత్నం చేస్తాం మనకు వీలున్నంత వరకు. అయితే ఇక్కడ ఈయన అడుగుతున్నాడు, సూర్యుడికి చెప్పిన అంటున్నావు, సూర్యుడు అప్పుడు ఎప్పటి నుంచో ఉన్నాడు కదా, నువ్వు ఎప్పుడు పుట్టినావు? సూర్యుడి కన్నా ముందు పుట్టలేవు, సూర్యుడు పుట్టిన తర్వాత నువ్వు పుట్టినావు.
మరి పుట్టితే సూర్యునికి నేను బోధించిన అంటే, మాకు సొరకాయ కోతలు కోసేవాళ్ళు ఇట్లనే చెప్తుంటారు కదా, రాజీవ్ గాంధీకి నేనే అక్కడ ఉపాధ్యాయుడిని, నేనే బోధించిన, అట్లాంటివి చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా. అట్లా అర్జునుడు అడుగుతున్నాడు. అందుకే అన్న నేను మనలాంటోడే, ఇట్లాంటి లాజిక్లు వస్తాయి అన్నమాట మనకు. అయితే మరి శ్రీకృష్ణుడు ఇప్పుడు అర్జునుడికి బోధిస్తున్నాడు కాబట్టి ఆయన ముందర కనిపిస్తున్నాడు కాబట్టి ఈయన ఏమనుకుంటాడు, సృష్టి ప్రారంభంలో సూర్యుడు ఉన్నాడు, ఎప్పటి నుంచో ఉన్నాడు, ఈయన చిన్నప్పటి నుంచే ఉన్నాడు కదా. కాబట్టి ఈయనకి ఏమనిపిస్తుంది, సూర్యుడు అంటే ఎప్పటి నుంచో ఉన్నవాడు కాబట్టి మరి నువ్వేమో ఇప్పుడిప్పుడే పుట్టినవాడివి, నువ్వు కృష్ణ పోయి సూర్యుడి బోధించిన అంటే ఎట్లా నమ్మాలి నేను? అంటే సూర్యునికి బోధించింది ఈ దేహంతోనే బోధించినవా, నువ్వు ఇంకా వేరే రకంగా బోధించినవా, ఎట్లా సాధ్యం అవుతుంది? అది ఇప్పుడు అర్జునుడి ప్రశ్న. ఈ ప్రశ్నకి ఏమన్నా ఆధారం ఉందా అంటే, కృష్ణుడు జనన మరణాలు లేనివాడు, మరి సూర్యునికి బోధించినట్టు జ్ఞాపకం ఉంటుంది అంతే కదా. భగవంతుడు కాబట్టి భగవంతుడికి తెలియదంటూ ఉండదు, ఎందుకంటే ఆయననే సృష్టికర్త, ఆయన చేసిన పనులే కాబట్టి ఆయనే చేస్తున్నాడు కాబట్టి ఆయనకు తెలిసి ఉంటుంది. మరి జీవులు జన్మలు ఎత్తుతారు, ఏ జన్మకు ఆ జన్మనే, పూర్వజన్మను మర్చిపోతారు. ఇప్పుడు ఈ జన్మను మళ్ళీ ఇంకెక్కడ జన్మ తీసుకుంటాం, మళ్ళీ ఇంకొచ్చే జన్మలో తీసుకున్నప్పుడు ఈ జన్మ వాసనలు దీనికి సంబంధించిన పనులు చేస్తూ ఉంటామట. అంటే దీని ఇప్పుడు చేసిన మైండ్ సెట్టింగ్ ఏది ఉంటుందో ఆ రిలేటెడ్గానే అప్పుడు కూడా ఆలోచిస్తామట, పనులు చేస్తాం, అవన్నీ ఉంటాయి. కానీ ఇవి పూర్వజన్మకు సంబంధించిన అనేది మనకు జ్ఞానం అనేది ఉండదు, ఇప్పుడు తెలుసుకున్న విషయాలు గుర్తుండవు. అట్లా మరి శ్రీకృష్ణుడు భగవంతుడు అని అర్జునుడు భావిస్తే ఒకవేళ ఎట్లా అడుగుతాడు? అడగాడు కదా. నువ్వు ఇప్పుడు పుట్టినావు కదా, సూర్యుడికి చెప్పినా అంటున్నావు అని అడిగే అవకాశమే లేదు ఇక్కడ. మరి కృష్ణుడు అవతారము మూర్తి అని ఈయనకి అర్జునుడికి ఆ జ్ఞానం ఉంటే ఈ ప్రశ్న వేసే అవకాశం లేదు. మరి కృష్ణుడు భగవంతుడే అని తెలిసినా ఏదో అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు గొప్ప వాళ్ళు వాళ్ళకి అన్నీ తెలుసు అని తెలిసినా కూడా ఏదో ఒక ప్రశ్న అడగాలని కూడా అడుగుతూ ఉంటారు కదా. ఇప్పుడు అర్జునుడు కూడా నువ్వు నా స్నేహితుడివి అంటే మనకు ఉద్వేగం వస్తుంది. ఇప్పుడు ఎవరైనా వచ్చి మనల్ని బాగా మెచ్చుకొని నువ్వు చాలా నాకు ఇష్టము, నువ్వు అంటే అది ఇది అని అన్నారనుకోండి, మనకు ఒక ఎమోషన్ క్రియేట్ అవుతుంది. ఏదో ఒకటి మనకు ఆ సంతోషంలో మనకు కూడా ఏదో చెప్పాలని అనిపించి వాళ్ళ చెప్పడం మొత్తం కాకముందే మనం ఏదో ఒకటి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అట్లా ఇక్కడ అర్జునుడు అలాంటి భావంతో అడిగాడా, మరి తెలియక అడిగాడా అనేది మనము రాబోయే శ్లోకాల ద్వారా అర్థమవుతుంది అన్నమాట. ఎందుకంటే అర్జునుడు ఇప్పుడు ఏది తెలుసుకొని జ్ఞానం, విచక్షణ జ్ఞానం కోల్పోయే కదా యుద్ధం చేయట్లేదు. యుద్ధం చేయడానికి వచ్చిన వాడు యుద్ధం చెయ్య అని కూర్చున్నాడు. అంటే ఆయన చేసే పనిని చేయకుండా ఉండడానికి ఎందుకు అయింది అంటే విచక్షణ జ్ఞానం కోల్పోయిండు. ఆ విచక్షణ జ్ఞానం కోల్పోయిన వాడు దేన్ని కూడా సమంగా ఆలోచించలేడు. ఆయనలో భయం క్రియేట్ అయింది. ఏమని? వీళ్ళందరినీ చంపేస్తే నాకు పాపం వస్తుంది, ఆ పాపం వల్ల నేను నరకానికి పోతా, నాకు ఎందుకు వచ్చింది గొడవ, వీళ్ళందరినీ చంపడం ఎందుకు, నేను ఆ పాపం చేయడం ఎందుకు అనే దాంట్లోకి వెళ్ళిపోయిండు కదా. కాబట్టి ఆయనకి అదే ఉంటుంది. కాబట్టి కృష్ణుడిని కూడా ఆ విధంగానే భావించే స్థితిలో ఉన్నాడనమాట. మరి ఆయన అవతారమూర్తి అని తెలిస్తే ఈ ప్రశ్న అడిగేవాడు కాదు. మరి దానికి భగవంతుడు మరి ఏమని సమాధానం చెప్పిండో మనము ఈ 5వ శ్లోకంలో తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.